Siddipet జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో మాజీ సీఎం కేసీఆర్‌కు సిట్ నోటీసులు జారీ చేయడాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకుడు జంగిటి శ్రీనివాస్ ముదిరాజ్ మాట్లాడుతూ కేసీఆర్‌కు సిట్ నోటీసులు ఇవ్వడం అంటే తెలంగాణ రాష్ట్రాన్ని అవమానించినట్లే అని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలనను గాలికి వదిలేసి ఎన్నికల్లో ఇచ్చిన హామీలలో ఒక్కదాన్ని నెరవేర్చకుండా కేవలం కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్లపై నిందలు మోపుతున్నారని విమర్శించారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ఇలాంటి కక్ష సాధింపు చర్యలను మానుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో ఆయా గ్రామాల సర్పంచ్లు రాజిరెడ్డి, సామల మధు, హరీష్, రాజు, తిరుపతి రెడ్డి, పార్టీ నాయకులు నెమలి సుభాష్, భట్టు లింగం తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర సాధకుడు, జలప్రదాత అయినటువంటి కేసీఆర్ గారి పైన రేవంత్ రెడ్డి గారు అక్రమంగా కేసులు పెట్టి సిట్ విచారణ పేరుతోని నోటీసులు ఇస్తూ మరి ఆయనని జైల్లో పెట్టాలని చూడడము ఇది రేవంత్ రెడ్డి గారికి కానీ తెలంగాణ ప్రభుత్వానికి కానీ ఇది సరికాదు. మరి ఇవాళ రేవంత్ రెడ్డి సీమాంధ్ర నాయకుల చెప్పు చేతలలో పనిచేస్తూ మరి సీమాంధ్ర నాయకుల డైరెక్షన్లో మరి ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతూ అక్రమంగా కేసులు పెడుతూ కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని ఇబ్బందులు పెట్టాలని చూస్తూ ఉన్నాడు. కానీ తెలంగాణ ప్రజలు చూస్తూ ఊరుకోరు.